గుడి వేడికత్తరమ్మ రామ రామ, ఇక గుడి వేడికత్తరమ్మ రామ రామ, ఇక రామ రామ సీతారామ రామ రామ రామ, ఓరి రామ రామ సీతారామ రామ రామ, ఓరి భార్య భర్తలురా రామ రామ రామ, వాళ్ళు గుడి వేడికత్త ఉన్నారా రామ రామ రామ. పూజకు తగిన పూల మాలలు పట్టుకొని గుడి వేడికి ఎప్పుడైతే వచ్చిండ్రో ఆగో ఆ గుడి వేడికి వచ్చే వరకల్లా పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాళ్ళ వంటి ఎప్పుడైతే కనబడుతున్నదో గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి వంత వలకి వచ్చి రంగ వెళ్ళి ముగ్గురు సింగ వెళ్ళి ముగ్గులేసి నిలబెట్టద్దాలు పెట్టిన క్షమాకురులు రాపి పందు మండారి పారబోసి ఎదురు బండారి ఎదురు పోసి ఓ తండ్రి సంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలెందుకు ఇయ్యవయ్యా, పిల్లలున్న వారికి అన్నవెందుకు ఇయ్యవు తండ్రి. నారు పోస్తోడు నీరు వస్తాడు, నీరు పోస్తోడు నారు వస్తాడు. ఆ కోటరిచ్చటోడే వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇచ్చటోడే స్టప్ ఇస్తాడాట. పదల్ల పబ్బది బట్టి ఐదల్ల హారతి బట్టి భగవంతా ఎక్కడ ఉన్నావు తండ్రా అని భగవంతుణ్ణి ఎట్లా వేడుకుంటున్నారయ్యా ఓ మూడు లోకాలు. తండ్రి జంగమయ్యా ఎక్కడనున్నావా, అయ్యో నా మొర వినవయ్యా. అయ్యో ఎక్కడనున్నావా, అయ్యా నా మొర వినవయ్యా. అయ్యో నా మొర వినవయ్యా, అయ్యా ననగన రాసామి. పైన అయ్యా ముసిన మర్యాదో
దేవుడా నీ బాధ్యతను తండ్రి ఎక్కడ భగవంతా
నా పూజ హెత్తలేవా నక్షంతు ఇవ్వరేవా ఓ తండ్రి
నీ బాంచను భగవంతా.
అయ్యో గంగానాథుడరారా గౌరీ పురుషుడరారో
దేవుడా నీ బాంచను గౌరవ దేవుడా, అయ్యో దేవుడా, చెప్పని రావాలి.
అయ్యో మెడలోన పూమాల
అబ్బాయి
సేనా
అబ్బా నీ బాంచను దేవుడు.
నా పూజ మెత్తలేవా అయ్యో నక్షకు ఇవ్వలేవా జగజ్జయ లోకమాత
నాకు సంతు ఇవ్వలేవా
అయ్యో అర్ధ పదిరి పైన పూసిన మలియాదో మొక్కు మొక్కు మంచిగా మొక్కే మంచిగా మొక్కు.
దేవుడా నీ బాంచను భగవంతా చెప్పని రావాలి.
అయ్యో నా పూజ మెత్తలేవా నక్షంతు ఇవ్వరావా
దేవుడా నీ బాంచను నాయనా
ఓం నమ శివాయ. మొక్కు మొక్కు మంచిగా మొక్కు మంచిగా మొక్కు మంచిగా మొక్కే మంచి.
లంజే ఏందవ్వా నీ దొప్పుడు పాడవాలా? ఆ ఇవరగా నాది పెద్ద బొక్కాయే,
పెద్ద బొక్క.
పెద్ద బొక్క.
ఆ ఇవరగా నాది పెద్ద బొక్కాయ. బల్ల కింద పడి నా బొక్క కాలో ఇరుకుతే నాకు ఎవరన్నా పెట్టాలా చూస్తావా?
ఓ పోరి చిన్న గోళ చిట్టుకు అన్నాదే.
ఓ ఏంద్ర పాడుకావు, మూతకన్నా పాడుకావు.
ఏ కాకి
నీ నోటిన వస్తా కదా, ఒక్కడే నేర్చుకున్నావు ఇక. ఆ మొక్కుదన్నం ఇది కాదా? ఇగో ఏందమ్మా నేను ఈయన ఉండి నువ్వు ఎందుకు భయపడుతున్నావమ్మా?
ఓముండా ఇంటికాడ గదే పనుడా, ఇక్కడ పూజ కత్తే గదే నీదిరా, ఇంటికాడ గదే నీదిరా.
ఓ
ఆ నువ్వు వండందే ఎప్పుడా ఇక మంచిగా మొక్కే పూజ చేస్తావా పంటానవా?
ఏ నేనందు వననావా వచ్చిన కాంచలు మొక్కు అనగడ బొక్క బోర్రవాడిని మొక్కుతానా? ఇక దేవుడే ఒక్కొక్క మెట్టు దిగేస్తాడు తెలుసా?
జర్ర అయితే
ఇక జర్ర అయితేనే ఇక దేవుడు వచ్చి సంతానం బలవించినాడు. ఎందుకు డిస్టర్బెంట్ చేసినావమ్మా?
ఈ దొరసాని డిస్టర్బెన్స్ చేసింది.
దేవుడు భయపడి ఒక్కొక్క మెట్టు దిగేస్తాడు.
నీదే
నేను ఇట్లా అట్టిన పని అనుకుంటానవా? నేను కోటి మొక్కులు మొక్కుతానో తెలుసా?
అంతేనంటావా?
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు బిడ్డ.
మొక్కుతాను ఇది కాదా తండ్రి నీ బాంచన్ రాయసుడా ఎవడాలు రాయన్నా బతి పోసావా నీ బాంచన్ నీ కాలు మొక్కుతా తల్లి పిల్ల సల్లగా ఉండేటి డోలు కొట్టం పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచన్ దేవుడా.
రాజేష్ నువ్వు నాతో రాయమా కర్రాంజే సెందులాంజే.
ఓ బాడుకావు నేను నీకు శరణైతే కాదురా.
నీ చెల్లె కుక్క లెక్క పో.
ఓ మీ నొలాల మందు సవాటి పోతే బాడుకావు. హా శల్యను పట్టుకొని కట్టిన వాళ్ళు నార్రెవలన్నా
ఆత్మనిచ్చలమైతే పరమాత్మ నిచ్చలమౌనా,
అయితే నీ
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా,
ఆత్మనిచ్చలమైతే పరమాత్మ నిచ్చలమౌనా.
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
లేవు లేవు.
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
పువ్వుకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పువ్వుకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఆవుకు ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుట్టుకు రంగులు ఉన్నాయా?
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
ఏ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా?
ఏటికి వంకాలు ఉన్నాయి కానీ నీటికి వంకాలు ఉన్నాయా?
ఏటికి వంకాలు ఉన్నాయి కానీ నీటికి వంకాలు ఉన్నాయా?
అయ్యో ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా?
భగవంతో ఈ జగన్నాథము రామకృష్ణ పైమ పరనామేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ, కోటి మంత్రాలు గలవాడ. పక్కల పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ. అన్ని దేవుళ్ళ పూజలు చేసి నీ గుడి వేడి గచ్చి నీ గుళ్ళ పూజలు చేస్తున్నావు తండ్రి.
నా దారు దారు బండ నా సంపన్న వాగుల్లో నా తల్లి సమ్మవ్వ ఈ పాద పాదాన అబ్బ పదివేలు తల్లి అబ్బా.
నా ఉల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసురట్టకు శరణే అబ్బా, నా చిర్ర సాపలాల శరణో అబ్బా. అబ్బా అబ్బా
తల్లి సమ్మవాని బాంచన వచ్చింది రాకడే కాదు, పెయిన్ పోకడే కాదు, ఒకరు గట్టి ముచ్చడి చెప్పాలి. ఈ చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాకు నట్టకప్పల శరణేంది, శర్ర సాపల శరణేంది, ఇదే కొత్త దేవుడు ఎక్కడ ఎక్కడికి వచ్చింది దేవుడు? గట్టి ముచ్చట చెప్పాలి తల్లి. సమ్మ వచ్చింది రాకడే కాదు, పెయిన్ పోకడే కాదు.
అమ్మ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతుంది కదరబ్బా.
ఏది దేవునికి పెయిన్ మాడుతుందా?
అబ్బా నా పెయ్యంత మంట కదరబ్బా.
మరి ఏమైనా ఇంటి వాళ్ళు తప్పు చేసిరా, లేక అది చెప్పిన వాళ్ళు తప్పు చేసిరా, చూడచ్చిన వాళ్ళు తప్పు చేసిరా?
అబ్బా
దేవునికి పేరు ఎందుకు మాడతారు బాంచను?
అమ్మ బిడ్డలారా, ఇంతమంది లోపల కేవలం పొగలే పిల్లగారు బిడ్డ.
ఆ ఆ
అబ్బా అబ్బా ఇసం కాదురా, అసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అసం కాదురా.
ఎవరు పొగాటి ఊది బస్తల పోగా, గుగ్గిలో పోగా, మైసచ్చు పోగా, సాంబార్ పోగా, మరి ఇంకేం పోగా?
అమ్మ బిడ్డలారా, ఇంతమంది లోపల కేవలం పిచ్చిరి గారు బిడ్డ. అబ్బా
ఎవరు మిత్రులు ఏర్పాటు చేసిన దేవుడా?
మీ దేవుడు
మరి ఎవరు మిత్రులు సత్యంగల దేవుడు అంటే గిల్లి ఇచ్చిరా రెక్కబట్టి తీసుకొని రావాలి, అది సత్యంగల దేవుడు అన్నట్టు.
పోయి తీసుకురా పోయి. మనిషికి పెట్టి పెడతారు పోనీ అవన్నీ దేవుడు.
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోడికి నాభి ఉండు నారాయణుడు. అదృష్టమంతుడు ఏడు కొట్టాడు ఏమంటాడు? దురదృష్టమంతుని బావియాలంటే ఎవరి తరము కాదయ్యా. కొట్ట కొట్ట ఒక రవతన్నారు, తిట్టంగా తిట్ట ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పాములు ఏ చెట్టులు ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏ మారత్తులు ఎవరు తెలియదా అని భార్య భర్తలు ఏ తొవ్వల ఉరులేసిపోయింది. గుడి కళ్ళ ఊసిరి గుడి పేరు కట్టి కట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టాలు తీసి బయటెత్తి పోసి శృంగార గోళ్ళు శుద్ధి పెట్టి గంధవాళ్ళు గాలి తీసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పార పోసి ఏతాడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా? గరళ కంఠమాల గంగధర పక్కన పారుతూ కొప్పుల గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కింద పోయే సీమకు మీద పోయే భక్తికి అన్నం పెట్టే వ్రతాత నువ్వు అంటారు తండ్రి.
ఓ తల్లి పార్వతమ్మ, ఈ మంత్రి కన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేలు అంబల కన్నమ్మవే ముగురమ్మల కన్న మూల కుటుంబ జగమిర లోకమాత కారుణ గారుణ వంపున సంపున సర్వాభయ పాప నీ పేరు చెప్పంగా నిలువెల నా మనసు పొంగి పొరలించే దేవాదంగమయ్యా. సిరుసులు ఎల్లు సిద్దిపేటలు సినకాళ్ళ పెద్దకాళ్ళ కలకత్త కాళికమ్మ బెజవాడ కనకదుర్గమ్మ సిద్ధిరవాల మాంకాలమ్మ. ఎక్కడున్న తండాన్ని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గడ్డే కళ్ళ కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం అంటే పేరు గల్ల పట్టం అంటే పౌడంపి నగరాన్ని పరిపాలన చేసే రాజు పౌడంపి మహారాజు. పౌడంపి మహారాజు వారి ముత్యాలు కానీ వాళ్ళు కన్న కొడుకు వరా రాజు ఐదేళ్ల కన్న కొడుకు ఉండంగా కొడుకు తోడ బిడ్డ సంతానం కావాలని భార్య భర్తలు లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిందో ఆ తల్లి కడుపు లోపల బిడ్డ సంతానం ఉన్నది. ఈ మంటను ఇస్తా లేకుంటే ఏంది వస్తా అని దేవుడు తిరిగడి ఆ బాగా పట్టిండు, ఘోర బండారు పట్టిండు. బండారి బండారు అంటే కొంతమంది వెళ్తారు, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు మక్కలు పుట్టిన మాల బండారు, తిరుపతిలో పుట్టిన తీరల బండారి, కాసులు పుట్టిన కట్టబల్ల బండారు. రారాజు మల్లయ్య బహుమలగల్లవ నీలమ్మ కన్న కొడుకు మంత్రులు మల్లయ్య. దేవుగారు పుల్ల పెట్టి ఓర్రా తిరుపతి ఓడిచి మొక్క తిరుపతి మొక్కి కైరవులు వచ్చి కందులు చేసి బండి బండ గెత్తురా బాడా మల్లయ్య నీ బండ నాకు పని అని తిరిగడి ఆ పాకు బట్టి దండవాడు దంగమయ్య ఓ రామ దండవాడు దంగమయ్య మాయల గల్లవాడు మంత్రాల గల్లవాడు యంత్రాల గల్లవాడు ఇతులే గల్లవాడు ముద్దులే గల్లవాడు తిరిగడి ఆ పాకురా దేవుడు పట్టేనా బండారా దేవుడు పట్టేనా ఎవరి మాట రా మాటలు అంటున్నాడు,
ఎవరి మాటలు నా మాటలు అంటున్నాడు.
ఎవరి జ్ఞానం రా జ్ఞానం పలికేనా?
ఎవరి జ్ఞానం రాజ్యానం పలికానా
మంత్రులు మందులు మందులే రవద్దునా, మాయల మంత్రుల మందులే రవద్దునా.
మంత్రమందుల మందులే మాయల మందులే
ఓ పరాశక్తి అప్ప ఉత్తరాన మూడు ఏరు దక్షిణాన దండి ఏరు తూర్పున తుంగి ఏరు పాదాల పత్తి ఏరు ఒక జనగండి ఏరు కాకిల పిల్ల ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టుకోక పూత పిల్ల రమ్మిన గుట్ట వీని గుండి ఏరు గట్టి వీని గండి ఏరు తూడి ఏరు తుమ్మి ఏరు భూమిలో పూతంగి ఏరు ఏడు గడ్డి ఏరు కక్క ఏడేడు ఏడు నక్క ముసలాయి బిడ్డ పక్క పడిసాయి పక్క పక్క అమ్మాయి రోడ్డు తచ్చి పోడు తచ్చి ఏడు ముద్దలు గట్టి ఎంగమయ్య వారికి వారికి అల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడతాను మందక మంది విద్యాల
మందులు మందులు మందులే
తిరుగయ్య బాగురా దేవుడు పట్టేనా చేలు తిరుగయ్య దేవుడు కూడా వరద ఉన్నాడు. దండివాడు దంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల సంకాలోన జింకా పిల్ల సరివేసిన రూపం గల్లా దండివాడు జంగమయ్య యాపకుల కట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. హరి చేతులరా దేవుడు కొట్టేనా, హరి చేతులరా దేవుడు కొట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పండగ పుట్టింది. బిడ్డ ఈ తీగ వచ్చిన దేవుడు వచ్చిన పాదాలు పట్టుకొని పది వరకు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసి ఏక కుడి సంకేసి బయట పడి ఇక్కడ సూర్యుడు తక్కువ సంగమయ్యా సంగమేశం కట్టుకోని గుళ్ళ వేడికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల కలిగి చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన పరము ఎట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచితనములో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా.
మంచితనములా మించిన దైవం మధురాదలువుర నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
ఓరి మంచితనములో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా.
మంచితనములా మించిన దైవం మధురాదలువుర నరుడా, నువ్వు మరువకురా పురహరుడా. కోతులకు పుట్ట పైన దేవుని పై ఎక్కడు
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోడెక్కడో,
మందులు తిరిగేదానికి సంసారం దోరెక్కల్లో,
చేను మూడు మూతలు పూసేదానికి మొగలి మీద జోరెక్కడో,
నాటు పూతలో పూసేదానికి మొదలు మీద దోరెక్కల్లో, పుత్ర గోరేదానికి భగవంతుడు ఎక్కల్లో.
రామని శరాని అయ్యని వారు ఆడవిలవోనో. హరిరామని శరాని అయ్యని వారు తిరుపతి రంగములు అది తిరుపతి రంగములు అది నల్లాదేలో
దాన ధర్మం
గుడి వేడికి దేవుడత్తడమ్మా, గుడి వేడికి దేవుడత్తడమ్మా.
దేవదేవుడు దేవదేవుడు.
భార్య భర్తల గుళ్ళ పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టినాడ. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోని కావాలా అని. ఆ గన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడితింటా మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇటుతోడు ఉంటే ఇద్దే తిత్తా. ఆ గనగనము గనగనము గనగనము.
ఓ రోజులు నీ ఆసంతో ఏమైతే నా ఆసంతో అప్పులు కుడతలేవురా.
ఓ ఎందుకు బిడ్డ?
ఆ తీసుకుంటారు జై తెలంగాణ అంటారు.
ఆ వాళ్ళకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిర్రు, మనకున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి బిడ్డ.
ఆ వాళ్ళకి పుట్టిన అవురా
ఆ ఇచ్చిరే కదా బిడ్డ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వరంగల్ బస్సులకు వచ్చినాక రెండు ప్లేట్ల కోడిగుడ్డు బజ్జీలు తిన్నది. ఇక్కడికి వచ్చి శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటారు, బాగా తిన్నాక.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
దసరా దసరా చేసుకో దసరాకి
వీళ్ళింటికి వచ్చినాక గొల్లులు మంచిగా కడుపు నిండా పది కోడిగుడ్లు మంచిగా రెండు వేసిర్రు. కడుపు నిండా తిన్నాక
ఓ మనిషి ఎట్లా మనిషి ఏ లెక్క మనిషి దెప్పుడు దెబ్బతే ఎవరైనా
ఆ ఎట్లా మనిషి, ఏ లెక్క మనిషి, దప్పుడు దబ్బుతే నా పిల్లలు అడిగే అక్కడ నిలబడ్డ దంగమాయ వాళ్ళ కూర్చున్న మాయ మాయ వాళ్ళుతాయి, అడ్డం మడ్డం చేసి పిల్లలు వలుగుతాయి.
ఏయ్ అంతేనంట. ఏందో ఎందుకు తప్పినావు?
గా గుడి ముందర పోయి కనకన కనకన గంటలు కొడతాను అంటన్నా.
ఎవరు కొట్టిల్లు?
నువ్వే కొట్టిన, ఎవరు కొట్టిర్రు?
అవతోడు దేవునితో రావాలి, వచ్చేతోడు నాకు గంటలు కొట్టలే, నాకు గుంటలు కొట్టలేదు.
ఆయన నా గంట సప్పు నీకు తెలియదా?
నా గంట చప్పుడు నీకు తెలియదు.
నా గంట ఎగక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
నా గంట ఆరు నెలల వైరు ఇల్లు వెళ్ళిపోయా అంతేరా. ఇది ఓడలేదు పాడుగాను.
అదే ఇల్లు.
అయితే కానీ ఇక ఏంది ఇప్పుడు చెప్పు ముచ్చడా.
గా గుడి ముందరికి ఎవరో జంగమయ్య వచ్చి కనకన కనకన కన గంట కొడతాండ్రు. జంగమయ్య బేటి పోయి దానం పెట్టి రాపో నువ్వే.
ఎవరు నేను పోతా, వాడు నాకన్నా అలక తక్కువ అయింది అనుకో.
ఆ ఆ
ఇదేవుర్రా నెక్కొండ, నెక్కొండ దాకా తరి తరి సంపుతావాడిని.
నెక్కొండ. ఆ ఆ
వాడే ఆయవానోడై మారితే నాకు అదేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి? నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద వాడి మీద, వాడి మీద, మరి నేను ఎప్పుడు మీద అవుతారా?
అయ్యా ఒకటిన్నర వరకు అవుతాడు.
మరి ఒంటి గంట వీళ్ళు ఎక్కడ అక్కడ పోయినాక నా కింద అయితే ఎవరు చూస్తారు, నా మీద అయితే ఎవరు చూస్తారు?
అంతే
పన్నెండు గంటల వరకు ఏదైనా ఉంటే రిజల్ట్ బయట పడాలి.
అంతే.
అవుతారా రైటా? ఏయ్ పోతున్నా ఇద్దరం పోదాం. పడుతున్నా ఇద్దరం గుళ్ళె పూజ పట్టాలి.
మరి నేను పోయి సంగమయ్య దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూర్చో. అయితే
అవో గుళ్ళె చీకటిలో నాకు భయం అవుతుంది.
ఏంది
గుళ్ళె చీకటిలో నాకు భయం అవుతుంది.
గుళ్ళేసి ఇక్కడ భయం అవుతుంది అది. అవ్వా సూత్తారు రాయో గుళ్ళేసి ఇక్కడ నా మొగలి ఇక్కడ భయం అవుతుందట. ఆ సూత్రంలో పారిపెట్టి వాళ్ళు ఉన్నావు కానీ అట్టి పిరికి పిత్తులాడు
పట్టి పిరికి పిస్తున్నాడు. ఏయ్
పిలిపిస్తున్నాడు ఇంతమందిలో మొగోని అంట. ఎంత ఎంతున్నా కానీ నా మొగడు హీరో అని చెప్పుకోవాలి.
అంటావా అంటే మొన్న మామగారి ఇంటికి పోతే
మిమ్మల్ని ఏ దేవుడు ఒరగూడిపిండో కానీ మిమ్మల్ని ఏ దేవుడు ఒరగూడిపిండో ఏ దేవుడు జరగాలిపిండో కానీ నాయన నీకు జోడంటే జోడే కలిసింది, జత అంటే జత కలిసింది అయ్యా.
ఇది మా మేనరికం, మా అయ్యుంది మా అవ్వ, దీని అయ్యుంది దీని అవ్వ.
అంతే
ఇక వీళ్ళిద్దరు మేము పుట్టినప్పుడే పేరు పెట్టినట మాది. ఇగో ఓ మీ ఇద్దరు ఒక అంబారుడు కాదు మీ.
మేరా బావా
I love you నా శిల్పల పట్టి.
నీ మేనబావనే మైకులా దూలడి చేసినావా?
సేమ్ టు బావా, సేమ్ టు బావా.
I love you. ఏయ్ భార్య భర్తలు కాదు గుడి ముందర కత్తరా బాబా.
ఇగో నీకు మాట్లాడేదేమో లేదు. ఇక నువ్వు అక్కడ కూర్చో, నువ్వు తప్ప లేచినావు అనుకో నిన్ను పిండిని పడిసినట్టు కొడతా.
ఐదు వందలు ఇక్కడ ఐదు
ఇక నువ్వు అక్కడ కూర్చో.
పిల్లిని పోసినట్టు అట్లా కూడా కొడతా.
కొడనా మరి ఎక్కడ పడితే అక్కడ గట్టినే మొగల మీద కురుకుతో ఊకుంటారా? ఆ ఈ గుడి కాడ నేను ఆడిదాన్ని, నువ్వు ఆయన వెనుకుడికి ఆయన నువ్వు అన్నట్టయితే ఆయన నిన్ను కింద వేసుకుని ఆయన నీ మీద కూర్చుంటే నీకు అతి ఏం కావాలో చెప్పు. అందుకని నువ్వు అక్కడ కూర్చోగా నేను దంగమై పెట్టి పోయి దానం పెట్టేస్తా అని ఆ తల్లి ముత్యాల గన్యం. ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నాయా సంగయ్యా, ఏ పల్లె ఉన్నాయా ఓ నానా,
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యో, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నాయా ఓ నాయనా, ఏ పల్లె ఉన్నాయా ఓ నాయనా,
మాయగొండ భూములయ్యా సంగమయ్యో, నీ మంగళావులు ఎక్కడుండే ఓ నాయనా,
మాయన్న పూలైనా ఓ నాయనా, మంగళ ఊరకడుండే ఓ నాయనా,
తిరుగొండ భూములయ్యా సంగమయ్యో, నీ తిప్పపురం ఎక్కడుండే ఓ నాయనా,
ఓ నాయనా,
ఊరు పేరు చెప్పలేవా సంగమయ్యో, నీ పల్లె పేరు చెప్పలేవా ఓ నాయనా.
చెప్పలేవా ఓ నాయనా, పల్లె పేరు చెప్పలేవా ఓ నాయనా,
అయ్యా
దేశము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, రాజ్యము లేకపాయే నా బిడ్డ,
ఏయ్ శోకం చేస్తాయి.
నా బిడ్డ నువ్వు పడగల వచ్చినావే నా బిడ్డ,
ఆడవాళ్ళ నా బిడ్డ, పడగలేసినావే నా బిడ్డ,
నా బిడ్డ నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
దిక్కులేని గుళ్ళనే నా బిడ్డ, దీపాలు పెట్టినావే నా బిడ్డ.
ఓ బిడ్డ ముత్యాల కన్నా పాడుపడ్డ గుళ్ళు పాలు తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు తెచ్చినావు, తీర్థం వచ్చినా మాదిర్థం వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడత వచ్చినా బిడ్డ. బిడ్డ ముత్యాల కన్నా ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వచ్చినప్పుడు డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు పది మంది తోడు చెప్పుకోవాలి.
అయ్యా.
నీకు ఏం కట్టం ఏం బాధలు వచ్చినాయి బిడ్డ, నీ బాధలు నాతోడు చెప్పవే నాకన్న బిడ్డ.